హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు పన్నీర్ కర్రీతో నేను మీ ముందుకు వచ్చేసాను. పన్నీర్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తగినంత కారం, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. వేసు చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి తీసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇలాగా వేయించుకోవాలి. పన్నీర్ ముక్కలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. మళ్ళీ అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు బిర్యానీ ఆకులు, సాజీరా, దాల్చిన చెక్క, కరివేపాకు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఒకసారి కలబెట్టుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఇలా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ ఇలాగా మగ్గిన తర్వాత టొమాటోస్ తీసుకుని ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు వేసుకుందాం. వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలబెట్టుకుందాం. ఇలా మగ్గిన తర్వాత ఆనియన్స్, టొమాటోస్ ఇలా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలబెట్టుకుందాం. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకుందాం. పెరుగు గడ్డలు లేకుండా, అసలు గడ్డలు లేకుండా మొత్తం కలుపుకోవాలి, కలబెట్టాలి.
ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత టొమాటోస్, ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత వాటర్ పోసుకుందాం. Three cup two cups water పోసుకుందాం. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్, కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుందాం. కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. పన్ కర్రీ చాలా బాగుంటుందండి. మరి ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.